మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం. ముఖ్య అతిథిగా హాజరైన కావలి ఎమ్మెల్యే కావ్య. తెలుగుదేశం రాష్ట్ర దివ్యాంగుల ఉపాధ్యక్షుడు మండల వెంకట్రావు ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా పాలాభిషేకం చేశారు. ముఖ్య అతిథిగా హాజరైన కావలి శాసనసభ్యులు దగ్గుపాటి కృష్ణారెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు మూడు వేల రూపాయల నుండి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం దివ్యాంగుల మనసులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిలిచిపోయారని ఆయన అన్నారు. ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం దివ్యాంగుల ఉపాధ్యక్షుడు మండలి వెంకట్రావు మాట్లాడుతూ దివ్యాంగుల ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచడం ఆనందపరిచే విషయాన్ని ఆయన అన్నారు. జీవితకాలం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని మనసులో ఉంచుకొని పూజిస్తామని అన్నారు. ఈ సందర్భంగా దివ్యాంగుల భారీ స్థాయిలో చేరుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, సామాజికవేత్త ఎం మాలకొండయ్య, మాధవ్, రాజు, కోడూరు సోమయ్య, శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, మరియమ్మ, కృష్ణ, కొండూరు పోలమ్మ, భాష, భాస్కర్, వీరయ్య, సుబ్రహ్మణ్యం, మాలకొండయ్య భారీ స్థాయిలో దివ్యాంగులు పాల్గొన్నారు.
ఆయన కృతజ్ఞతలు చెప్పి వచ్చినందుకు ఆమె మాట్లాడు.
తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ. పేదల పార్టీ అంటే దివ్యాంగుల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే గర్వంగా చెప్తున్నా, ఈరోజు చంద్ ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసి చంద్రబాబు నాయుడు డెబ్బై రూపాయలకి ఇచ్చాడు. ఆ తర్వాత రాజశేఖర్ రెండు వందలే చేస్తే చంద్రబాబు నాయుడు వచ్చి మూడు వేలు చేశాడు. ఆ తర్వాత అదే చంద్రబాబు నాయుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు. అందుకని చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, మాకు ఆత్మగౌరవాన్ని కలిగించాడు, మాకు ఒక తల్లిగా, ఒక తోబుట్టుగా, ఒక స్నేహితుడుగా మాకు ఒక నీడనిచ్చాడు, తిండినిచ్చాడు. అందుకని చంద్రబాబు నాయుడు మాకు ఒక దేవుడు, మాకు ఒక దేవుడు, దివ్యాంగులకు ఒక దేవుడు. ఇది నేను ఘంటాపథంగా చెప్తున్నా, ఎవరూ చేయలేనట్లే, దేశంలో ఎవరూ చేయలేనట్లే చంద్రబాబు నాయుడికే సాధ్యమైంది. ఇన్ని అప్పుల్లో కూడా ఇన్ని అప్పుల్లో కూడా చంద్రబాబు నాయుడు మాకు ఆరు వేల పెన్షన్లు నడవలే మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల పింఛన్లు అంటే ఎవరికి సాధ్యం కాదు. ఒక చంద్రబాబు నాయుడికి, దార్శనికుడు చంద్రబాబు నాయుడికి. ఆయనకి వికలాంగుల తరపున, దివ్యాంగుల తరపున నేను మరీ మరీ చేతులెత్తి దేవుళ్ళగా కొలుస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి దివ్యాంగుల యొక్క కార్యక్రమానికి మన కావలి ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు, అంటే దగ్గుపాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎన్ని బిజీ పనులున్నా దివ్యాంగుల కొరకు వచ్చాడు కాబట్టి మరీ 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 ఆయనకు కృతజ్ఞతాభివందనలు తెలియజేస్తూ ఉన్నాను.